ఓం శ్రీ మహాగణపతియే నమః. ఓం శ్రీ మాత్రే నమః. kanakadurga మంత్రసిద్ధి యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులందరికీ స్వాగతం. ఆ అమ్మవారి చల్లని చూపుతో అందరూ సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో వర్ధిల్లుతున్నారని ఆశిస్తున్నాము. ముఖ్యంగా ఈరోజు మిరియాలతో చిన్న పని చేస్తే ఎవరైనా సరే మీ మాట విని తీరాల్సిందే. వంటగదిలో ఉపయోగించే అనేక సుగంధ ద్రవ్యాలలో నల్ల మిరియాలు చాలా ప్రయోజనకరంగా పరిగణించబడ్డాయి. మన తాంత్రిక శాస్త్రంలో కూడా ఈ నల్ల మిరియాలకు ప్రత్యేకమైన స్థానం లభిస్తుంది. ఇవి ఆరోగ్యానికి మాత్రమే కాదు, దీనికి సంబంధించిన జ్యోతిష్య పరిష్కారాలు కూడా ప్రత్యేక ప్రయోజనాలు అందిస్తాయి. నల్ల మిరియాల పరిహారాలు శని బాధలను తొలగిస్తాయి. అలాగే నల్ల మిరియాలతో ఏ పని చేస్తే మీ మాట వింటారు అనే విషయాల గురించి ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. కనుక వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూస్తేనే నేను చెప్పబోయే ఈ పరిహారం మీకు వివరంగా అర్థమవుతుంది. కనుక తప్పకుండా వీడియో పూర్తిగా చూడడానికి ప్రయత్నించండి. అలాగే వీడియోని తప్పకుండా లైక్ చేయండి. అలాగే వీడియోలోకి వెళ్లే ముందుగా అందరూ ఓం శ్రీ మాత్రే నమః అనే చిన్న కమెంట్ చేయండి. ఎవరూ చూడకుండా మిరియాలతో ఈ చిన్న పని చేస్తే చాలు, మీ కోరికలు తీరిపోతాయి. మీరు అనుకున్నవారు, మీరు కోరుకున్నవారు మీ సొంతమవుతారు. ఎటువంటి యంత్రాలు, మంత్రాలు, తంత్రాలు లేకుండానే చిన్న పరిహారం చేస్తే, అది కూడా ఎవరికీ తెలియకుండా రహస్యంగా చేస్తే చాలు, ఈ మిరియాల పరిహారం చక్కగా మనకి ఉపయోగపడుతుంది. మిరియాలతో మన ఆరోగ్యానికి మంచి చేయడమే కాకుండా చెడు కూడా ఉంటుంది. ముఖ్యంగా మిరియాలు నల్లగా ఉంటాయి కాబట్టి వీటితో చేసే పరిహారాలు ఏవైనా కూడా చక్కటి ఫలితాన్ని ఇస్తాయని మన తాంత్రిక శాస్త్రంలో కూడా చెప్పబడినటువంటి మాట. అయితే మీరు నల్ల మిరియాలు మాత్రమే తీసుకోవాలి, తెల్ల మిరియాలు అస్సలు వాడకూడదు. నల్ల మిరియాలతోనే ఈ పరిహారం చేయాలి. ఈ పరిహారం చేసేటప్పుడు మీరు ఆడవారైతే నెలసరి సమయంలో అస్సలు చేయకూడదు. మగవారైతే కనుక మీరు మద్యపానం కానీ మాంసాహారం కానీ తినని రోజుల్లో మాత్రమే ఈ పరిహారం చేయాల్సి ఉంటుంది. భార్యాభర్తలు అన్యోన్యంగా ఉండడం కోసం భార్యాభర్తలు కూడా ఈ పరిహారం చేసుకోవచ్చు. అదేవిధంగా ఎట్టి పరిస్థితుల్లో మాత్రం తల్లిదండ్రుల మీద ఈ పరిహారాన్ని అస్సలు చేయకూడదు. ఎందుకంటే ఈ ప్రయోగాన్ని చేయడం ద్వారా మీరు చక్కగా వారు వశమవుతారనేటువంటి ఆలోచన ఉంటుంది. అదేవిధంగా అది జరుగుతుంది కూడా. అలాగే ఈ పరిహారాన్ని తీసుకెళ్ళి తల్లిదండ్రుల మీద కొందరు ప్రయోగిస్తూ ఉంటారు. అలా అస్సలు చేయకూడదని, చాలా తప్పు, మహాపాపం కూడా. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో తల్లిదండ్రుల మీద మాత్రం ఈ పని అస్సలు చేయకండి. అదేవిధంగా ఇది 2 సార్లు చేస్తే చాలు. ఈ పరిహారం అనేది 2 సార్లు చేస్తే మంచి ఫలితం కూడా మీకు లభిస్తుంది. ఫలితం చక్కగా మీ సొంతమవుతుంది కూడా. అంతేకాకుండా మీరు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏమిటంటే, ఇది కేవలం అమావాస్య, పౌర్ణమి, ఆదివారం అలాగే అష్టమి నాడు చేయాల్సి ఉంటుంది. ముఖ్యంగా ఇలాంటి ప్రయోగాలు చేసేటప్పుడు ఖచ్చితంగా రాత్రి సమయంలో మాత్రమే మనం ఈ ప్రయోగాలను చేయాలి. ఇది తప్పనిసరి గుర్తుంచుకోవాల్సిన విషయం. ఆ సమయంలో చేయడం వల్ల చక్కటి ఫలితాలు కూడా లభిస్తాయి. అలాగే అమావాస్య రోజు ఈ పరిహారం చేస్తే ఖచ్చితంగా క్షణాల్లో మీకు చక్కని ఫలితం లభిస్తుందని చెప్పుకోవచ్చు. ఇది ఒక యోగ ప్రక్రియ, యోగానికి సంబంధించినటువంటి ప్రక్రియ. ఖచ్చితంగా ఇది నెరవేరుతుంది అని చెప్పుకోవచ్చు. ఈ ప్రక్రియ చేసేటప్పుడు మనసు దీనిపై నిమగ్నం చేసుకోవాలి. చెడు ఆలోచనలు అస్సలు మనసులోకి రానివ్వకూడదు. ఒకవేళ మీకు నమ్మకం లేకపోతే మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇది అసలు చేయకండి. మీకు ఫలితం కూడా రాదు. దీన్ని పూర్తిగా నమ్మేవాళ్ళు మాత్రమే ఇది చేయాలి. మీరు కోరుకున్నటువంటిది ఏదైనా కూడా తప్పకుండా నెరవేరుతున్నటువంటి తంత్రం ఇది. ఎందుకంటే ఖచ్చితంగా మనం నమ్మకంతో చేస్తాం కాబట్టి ఫలితం తప్పకుండా దొరుకుతుంది. అంతేకాకుండా మీకు ఫలితం తప్పక రావాలి అనుకుంటే ఈ పరిహారాన్ని 2 సార్లు తప్పకుండా చేయండి. చాలా వరకు మంచి ఫలితం వస్తుంది. ఈ పరిహారం ఎలా చేయాలి అంటే, మీరు ఇష్టపడ్డ వ్యక్తి అంటే అవతల వ్యక్తి మగ అయినా లేక ఆడవారైనా, అంటే స్త్రీ పురుషులు ఎవరైనా సరే చేసేటువంటి జెండర్ ఏదైతే ఉంటారో వారు ఎటువైపు ఉండాలన్నా మీతోనే, అంటే మీరే ప్రపంచంగా ఎలా మలుచుకోవాలని అనుకుంటున్నారో ఆ విధంగా ఆలోచించి మీరు 2 లేదా 3 మిరియాలను తీసుకొని ఆ అమ్మాయి లేదా అబ్బాయి ఎలా మీకు అనుకూలంగా మారాలి అని మీరు అనుకుంటున్నారో, అలాగే మీరు ఎలా చెప్పినట్టు వినాలి అని అనుకుంటున్నారో, మీ వైపుకి ఎలా త్రిప్పుకోవాలి అని అనుకుంటున్నారో మీరు ఆ మిరియాలను చేతిలో పెట్టుకొని చక్కగా ధ్యానం చేయండి. అలా ధ్యానం చేసిన తర్వాత ఆ మిరియాలను నానబెట్టి వాటిని సూదికి గుచ్చండి. ఆ తర్వాత వీటిని మీరు చక్కగా కాల్చేయండి. వాటిని నీళ్ళలో నానబెట్టిన తర్వాత అవి కాలవు కదా అని అనుమానం వస్తుంది ఎవరికైనా సరే, కానీ అవి చక్కగా కాలిపోతాయి. ఒకవేళ నీళ్ళలో నానబెట్టకుంటే కనుక మీరు డైరెక్ట్గా కాల్చేయొచ్చు. నీళ్ళలో నానబెట్టకపోయినా పర్వాలేదు, మీరు డైరెక్ట్గా సూదికి గుచ్చి కాల్చేయొచ్చు.
ఎలా అంటే ఆ 3 మిరియాలు కూడా చక్కగా ఒక పేపర్ మీద వేసుకొని కాల్చేయండి. ఆ అమ్మాయి మా మాట వినాలి లేదా ఆ అబ్బాయి మా మాట వినాలి అని మనసులో మీ కోరిక చెప్పుకొని ఆ 3 మిరియాలను మీరు కాల్చేయండి. వాటిని ఇలా కాల్చిన తర్వాత బూడిద అనేది వస్తుంది కదా, ఆ బూడిదని తీసుకెళ్ళి మీరు చెట్టు మొదట్లో వేయకూడదు. ఎట్టి పరిస్థితిలో అలా చేయకూడదు. ఏదైనా సింకులో కానీ లేదా పారే నీళ్ళలో కానీ వేసేసి నీళ్లు పోసేయండి. నీరు తప్పకుండా పోయాలి. నీరు పోస్తే అది అక్కడ ఆగదు కాబట్టి ఖచ్చితంగా బూడిద జరుగుతుంది. మొదటి ఆదివారం చేశాక ఫలితం రాకపోతే మరలా రెండో ఆదివారం తప్పక చేయండి. అలా చేయడం వల్ల మీకు తప్పకుండా ఫలితం అనేది దక్కుతుంది. ఈ పరిహారం మన అనుకున్న ఎవరిపైన అయినా చేయవచ్చు. ఒకవేళ భర్త భార్య మాట వినకపోయినా, ఒకవేళ భార్య భర్త మాట వినకపోయినా ఇలాంటి పరిహారాలు మంచి కోసం చేసుకుంటే మీకు ఏమీ కాదు. కానీ చెడు కోసం మాత్రం అస్సలు చేయకూడదు. అలాగే మిరియాలతో కనుక ఇలా చేస్తే మీ కష్టాలన్నీ మాయమైపోతాయి. ఈ పరిహార శాస్త్రంలో శక్తివంతమైన దీపం ఈ మిరియాల దీపం. ఎవరి ఇంట్లో అయితే ఈ మిరియాల దీపం వెలిగిస్తారో వాళ్ళ ఇంటి మీద ఎలాంటి ప్రయోగాలు కూడా పనిచేయవు. ఎలాంటి దిష్టి, శత్రువు, శని బాధలు అస్సలు ఉండవు. ఆకస్మిక ధనలాభం కూడా కలుగుతుంది. అనేక డబ్బులు వస్తూనే ఉంటాయి. వృధా ఖర్చులు తగ్గింపు చేసుకోవచ్చు. జనాకర్షణ పెంపొందింప చేసుకోవచ్చు. అంతటి శక్తి మిరియాల దీపానికి కూడా ఉంది. దీపం ఎలా వెలిగించాలంటే శనివారం రోజు సూర్యాస్తమయ సమయంలో ఒక మట్టి ప్రమిదను తీసుకోండి. ఆ మట్టి ప్రమిదలో మరొక మట్టి ప్రమిదను ఉంచండి. ఈ మట్టి ప్రమిదలో ఆవాల నూనెను పోయండి. పోసిన తర్వాత 3 ఒత్తులు వేసి ఆ దీపాన్ని వెలిగించండి. అప్పుడు ఇది మిరియాల దీపం అవుతుంది. ఆవ నూనెతో మట్టి ప్రమిదలో దీపం వెలిగించి ఆ దీపంలో 9 నల్ల మిరియాలు వేస్తే దాన్ని మిరియాల దీపం అంటారు. ఇలా శనివారం సూర్యాస్తమయ సమయంలో ఇంట్లో ఇది వెలిగించిన తర్వాత ఏం చేయాలి అంటే దీపం మీ చేతులతో పట్టుకోవాలి. ఇష్ట దేవతను మనసులో స్మరించుకుంటూ మీ ఇంట్లో ఉన్న అన్ని గదుల్లో ఈ దీపాన్ని పట్టుకొని తిరగాలి. తిరిగేటప్పుడు మీ ఇష్టదైవం అంటే మీ కులదైవాన్ని మనసులో స్మరించుకుంటూ అన్ని గదుల్లో తిరగండి. అలా ఆ దీపం పట్టుకుని తిరిగేటప్పుడు మీ ఇంట్లో ఉన్న నకారాత్మక శక్తులు అంటే నెగటివ్ ఎనర్జీ మొత్తం ఆ దీపం తీసుకుంటుంది. మీ ఇంటిపై ఎవరి ఏడుపులైనా ఉన్నా ఆ దీపం లాగేసుకుంటుంది. ధనపరంగా నెగటివ్ ఎనర్జీ మీ ఇంట్లో ఉన్నప్పటికీ అది తొలగిపోయి ఆదాయం పెరిగే విధంగా ఆ దీపం పనిచేస్తుంది. అలా అన్ని గదుల్లో ఇష్ట దేవతలను స్మరించుకుంటూ ఆ దీపం పట్టుకుని తిరిగిన తర్వాత చివరగా ఇంట్లో ఈశాన్యం మూలన ఆ దీపం పెట్టేసేయండి. దీపం కొండెక్కిన తర్వాత మర్నాడు ఆదివారం స్నానం చేసి ఆ దీపంలో ఉన్నటువంటి, అంటే కొండెక్కిన దీపంలో ఉన్న 9 మిరియాలను తీసుకొని ఎవరూ త్రొక్కని చోట చెట్టు మొదట్లో వేయండి. లేదా ఒక పళ్ళెంలో కర్పూరం వెలిగించి ఆ వెలిగే కర్పూరంలో వేసి కాల్చేయండి. ఇలా శక్తివంతమైన మిరియాల దీపం పరిహారం చేస్తే మీకు జీవితంలో తిరుగనేదే ఉండదు. విపరీతంగా అన్ని రకాలుగా 4 విధాలుగా మీకు 4 వైపుల నుంచి ధనాకర్షణ పెరుగుతుంది. ఎదుటి వాళ్ళు ఏడుపులు అలాగే శని బాధలు కూడా మీకు తగ్గిపోతాయి. అలాగే మిరియాలకి సంబంధించిన ఇంకొక పరిహారం కూడా పరిహార శాస్త్రంలో చెప్పబడి ఉంది. అది ఏమిటంటే, ప్రతిరోజు కూడా రాత్రి నిద్రపోయే ముందు ఒక గ్లాస్లో నీళ్లు తీసుకొని ఆ నీళ్లలో 8 నల్ల మిరియాలను వేయాలి. ఉదయం నిద్రలేవగానే మొట్టమొదటిగా మీరు కళ్ళు తెరిచిన నల్ల మిరియాలు వేసిన గ్లాస్లో ఉన్న నీళ్లతో మీ ప్రతిబింబం చూసుకోవాలి. అలా చూసుకున్న తర్వాత మీరు స్నానం చేయాలి. స్నానం చేసిన తర్వాత ఆ గ్లాస్లో ఉన్న నీళ్లు ఎక్కడైనా చెట్టు మొదట్లో పారపోయండి. ఆ గ్లాస్లో ఉన్నటువంటి 8 నల్ల మిరియాలు తీసుకొని ఒక ప్రమిదలో పెట్టి వాటిపైన కర్పూరం ఉంచి వాటిని వెలిగించి కాల్చేసేయండి. వాటిని 40 రోజులు చేస్తే 42వ రోజు నుంచి ఇక మీకు తిరుగనేదే ఉండదు. అద్భుతమైన ఆత్మవిశ్వాసంతో అన్ని పనులు పూర్తి చేయగలుగుతారు. మీకు ప్రతి ఒక్క పనిలో విజయం చేకూరుతుంది. ప్రతి పనిలో ఉత్సాహం కూడా ఉంటుంది. ఏ పని ప్రారంభించినా అందులో విఘ్నం అస్సలు ఉండదు. సిద్ధి అనేది ఏర్పడుతుంది. కాబట్టి ప్రతిరోజు రాత్రిపూట గ్లాస్లో నీళ్లు తీసుకొని అందులో 8 నల్ల మిరియాలు దానిని మీ తల దగ్గర పెట్టుకొని నిద్రపోండి. ఉదయం నిద్ర లేవగానే మీ ప్రతిబింబాన్ని ఆ గ్లాస్లో చూసుకోండి. స్నానం చేసి ఆ నీరు మొక్కలకు పోసి ఆ 8 మిరియాలను కర్పూరం పెట్టి కాల్చేయండి. ఈ పరిహారం 41 రోజులు చేసి చూడండి. మీకు తిరుగులేని అద్భుత ఫలితాలు మీ జీవితంలో చూస్తారు. ఇలా వీలు కాని వాళ్ళు ఎవరైనా సరే ఇంకొక చిన్న పరిహారం ఉంది. అదేమిటంటే 21 నల్ల మిరియాలు తీసుకొని ఒక పొట్లంలో కట్టి దిండు కింద పెట్టుకొని నిద్రపోండి. వాటిని 21 రోజుల పాటు అలా ఉంచేయండి. 22వ రోజు ఆ నల్ల మిరియాలు తీసుకొని ప్రమిదలో ఉంచి వాటిపైన కర్పూరం వెలిగించి కాల్చేసేయండి. ఈ పరిహారం చేసినా కూడా మీరు పట్టిందల్లా బంగారంగా మారుతుంది. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే, ఉపయోగకరంగా ఉందనిపిస్తే తప్పకుండా లైక్ చేసి మరికొందరు తెలుసుకునే విధంగా షేర్ చేయండి. అదేవిధంగా మా kanakadurga మంత్రసిద్ధి యూట్యూబ్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మీ యొక్క ప్రోత్సాహాన్ని మాకు అందిస్తారని ఆశిస్తున్నాము. సర్వే జనా సుఖినో భవంతు.